జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృశ్చిక రాశి కలిగినటువంటి వారు చాలామంది కొన్ని మెసేజ్ల పరంగా, కామెంట్స్ పరంగా కొన్ని సందేహాలు అడుగుతూ ఉన్నారు. అసలు మరుగుమందు అనేది ఒక మనిషి మీద ఎన్నిసార్లుగా ప్రయోగించవచ్చు, ఈ చేతబడి వశీకరణం అనేది ఎన్నిసార్లుగా ప్రయోగించవచ్చు, దాని నుంచి విరుగుడు చేసుకునే దానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తే విరుగుడు అవుతుంది అనేటటువంటి అంశాల మీద, అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు కూడా ఈ అంశాల మీద కొన్ని అవగాహనలు, విధానాలు తెలియాలని ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను ఏదైతే ఈ మరుగుమందు, వశీకరణము, చేతబడి ప్రయోగానికి సంబంధించినవి ఉంటాయో దీని ఇన్ఫ్యాక్ట్ ఈ రాశి కలిగిన వారి మీద ఏ విధమైనటువంటి ప్రయత్నాల మీద పడుతుంది, ఒకవేళ ఒక మనిషికి చేయదగినటువంటి అంశాలు ఎన్ని దశల వారీగా చేయొచ్చు, ఏ దశలో ఈ సమస్య నుంచి బయటపడగలగచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కొంతమందికి ఈ వశీకరణ సంబంధించినటువంటి ఏదైతే ఈ అంశం ఉంటుందో, ఈ వశీకరణం అనేసరికి ఒకరు మన దారిలోకి రావాలి అనేటటువంటి అర్థం ఏది కొంతమందికి ఉంటుంది. కొంతమంది దీని గురించి పూర్తిగా తెలిసినటువంటి అంశాలు ఏమిటంటే, వశీకరణంలోనే అనేక రకమైనటువంటి విధానాలు ఉంటాయి. మొదటి విధానం ఏమిటంటే ధన వశీకరణము, ఉద్యోగానికి సంబంధించిన వశీకరణము, వ్యాపార అభివృద్ధి వశీకరణము, ప్రజా వశీకరణము, శత్రు వశీకరణము, ఇలాగా ఇవి కొన్ని రకాలు. ఇవేమిటంటే ఒక యంత్రశక్తి కట్టుకోవడం వల్ల, ఒక మంత్ర ప్రభావం, దైవ కార్యక్రమంలో చేయటానికి ఇవి అనుకూలంగా పడతాయి. కాబట్టి దీనివల్ల పెద్దగా ఇన్ఫెక్టివ్ ప్రమాదమే ఉండదు. కానీ స్త్రీ పురుషుల వశీకరణం అనేది తాంత్రిక పూజకు సంబంధించింది కాబట్టి ఇదేమవుతుందంటే కొంతమంది స్వార్థానికి, కొంతమంది నిస్వార్థానికి వాడుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అంటే ఈ వశీకరణం అంటే స్వార్థం ఏమిటి అంటే మంచితనం కోసం వాడేది ఏంటి, చెడుతనం కోసం వాడేది అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. కానీ ఈ స్వార్థం నిస్వార్థం ఏమిటంటే, ఒక మనిషి మీద ఒక మనిషి డిపెండ్ అయ్యి ఆ వ్యక్తితో కానీ ఆ స్త్రీతో కానీ కొంతకాలం జర్నీ చేసి వారిని నమ్మి చాలా వరకు ముందుకు వెళ్ళిపోయి కొన్ని పోగొట్టుకొని 10 మందిలో పేరు ప్రఖ్యాతలు దెబ్బతిని నలుగురిలో నవ్వులు పాలయ్యి ఆ వ్యక్తికి బానిసయ్యి వారే కావాలనుకుని అన్నీ కోల్పోయి ముందుకు వెళ్ళిన తర్వాత తీరా వారు అవసరాలు తీరిన తర్వాత కొంతకాలం మోజు తీరినాక వాడుకొని వదిలేయటము, ఇష్టం లేదని పక్కకు పెట్టడము, వారిని పట్టి పట్టనట్టుగా వారితో ఫోన్లు ఎత్తకోకుండా, వారితో సంభాషించుకోకుండా వారిని మోసం చేసి మాయ చేసి వెళ్ళిపోయేవారు ఉంటారు కదా. అది స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ వల్ల ఏం కోల్పోయామో తిరిగి అది వారి వల్ల పొందటానికి, వారు తిరిగి మళ్ళీ వాళ్ళ కస్టడీలో పెట్టుకోవడానికి ఈ ప్రయోగం చేస్తే అది నిస్వార్థం అవుతుంది. ఎందుకంటే వారి వల్ల నష్టపోయాం కాబట్టి. స్వార్థం ఏమిటంటే ఒక మనిషి విధానం గురించి తెలియకుండా ఒక ప్రేతాశతో ఒక మనిషి మీద కామక్రోధమైనటువంటి కోరికలతో ఆ మనిషిని వశపరుచుకొని వారిని సొంతం చేసుకోవాలని చేసేది అది స్వార్థం అవుతుంది. కాబట్టి ఈ వశీకరణం అనేది తాంత్రిక పూజకి సంబంధించినటువంటి వ్యవహారం కనుక ఈ తాంత్రిక పూజ కార్యక్రమంలో ఏదైతే ఈ ప్రయోగం చేయటం జరుగుతుందో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారి మీద ఇది ఏ కారణాల చేతైనా మీ మీద ప్రయోగం జరుగుతున్నప్పుడు, ఈ వశీకరణ ప్రభావం జరిగినప్పుడు ఇది మీకు చాలా ఈజీగా అట్రాక్ట్ చేసేటటువంటి ప్రభావం కాబట్టి ఇది మీకు ఒక వశీకరణ ప్రభావం అనేది ఒక 2-3 దశల వారీగా మీ మీద ప్రయోగం చేయొచ్చు. అంటే ఈ రాశి కలిగిన వారి మీద ప్రయోగం చేయొచ్చు. ఈ 2-3 దశల వారీగా ఒకసారి చేజారిపోయిన రెండోసారి, రెండో చేజారి చేయపోయిన మూడోసారి, ఇలా 2-3 దశల వారీగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ 3 దశల వారీగా చేజారి అయినా ఫలించలేదు అంటే తర్వాత వారి మీద చేయటము అనవసరము, అది చేసినా ఫలించదు. కొంతమంది చేసినా విరుగుడు చేసుకోవటము, దాంట్లో నుంచి బయటపడటము, ఇలా ఒకసారి చేసినప్పుడు ఒకసారి విరుగుడు చేసుకుంటారు, రెండోసారి చేసుకోవచ్చు, రెండోసారి చేసినా మళ్ళీ రెండోసారి విరుగుడు చేసుకుంటారు, మూడోసారి చేసుకోవచ్చు. కానీ విరుగుడు చేసుకునే దారి 2 సార్లే ఉంటుంది, కానీ వారిని వశీకరణ చేసుకునే దారి 3 సార్లుగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రభావం అనేది మనం ఎందుకు చేస్తున్నాము, దేనికి అవసరము, అందులో మంచి చెడు ఏంటనేది ఆలోచించి చేసుకోవటం చాలా మంచిది. అలాగే మరుగుమందుకు సంబంధించినటువంటి ఈ అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ మరుగుమందు అనేది సహజంగా ఒక మనిషి మీద ప్రేమాభిమానం ఉన్నవారు ఆ మనిషి దూరం అవ్వకూడదని చేసేవి. తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలు ఉండి వాళ్ళు వీళ్ళ చెప్పిన చేతిలో ఉండాలి, వీరి మార్గంలో ఉండాలి అని కొంతమంది ఏరే వాళ్ళ దారిలో కాదు మా దారిలో ఉండాలని చేసేవి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య భార్యాభర్తలకి కొన్ని గొడవలు, చీటికి మాటికి సమస్యలు, విభేదాలు, గొడవలు రావటము, భర్త పరస్త్రీ మీద పరాయి ఆలోచనలు, పరాయి వారి యొక్క మాటల్లో ఉండటము, ఇంట్లో అత్తామామల వలనో తల్లిదండ్రుల వలనో చెప్పుడు మాటల వలనో సరిగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఐక్యత లేకపోవటము, ఇలా ఏదైతే ఒక భార్యకి భర్తకి మధ్య ఉండాల్సిన బాండింగ్ ఉండకోకుండా ఈ మరుగుమందు అవసరం దాకా వచ్చేటటువంటి వారి యొక్క ప్రవర్తనల పరిస్థితుల వలన వీరి మనసుకి కష్టం అనిపించి బాధ అనిపించి ఏదైతే వీరు ఎలాగైనా సరే మరుగుమందు చేయాలన్నటువంటి ఈ స్వార్థంలో చేసేటటువంటి ప్రభావం ఏదైతే ఉంటుందో ఇది వాళ్ళ మనసుకి ముందు ఇష్టపడినటువంటి వారితో దూరంగా ఉండేటటువంటి కష్టాన్ని భరించలేక వారు వారితో అనుకూలంగా ఉండాలనేటువంటి ఈ ఆలోచనతో వారు ఏదైనా సరే ఆ వ్యక్తి మనకు కావాలి, ఆ స్త్రీ మనకు కావాలన్నటువంటి ధోరణిలో ఇటువంటి మరుగుమందు ప్రభావం అనేది చేయటం జరుగుతుంది. ఈ మరుగుమందు పెట్టినప్పుడు ఒక మనిషికి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి విధానంలో ఒక మనిషికి ఎన్నిసార్లు పెట్టినా, కొంతమంది మనుషులు పెట్టినా కూడా పారదు. కానీ ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి 2 దశల వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. మొదటి దశలోనైనా ఆ మరుగుమందు వారికి పనిచేయటము, లేదంటే రెండో దశలైనా దాన్ని పూర్తిగా పనిచేసేలాగా ప్రయత్నం చేసుకోవడం చేయాలి. లేదంటే 2 దశలు దాటిన తర్వాత ఇక మీరు పెట్టినా అది అనారోగ్య పరిస్థితులు, లేదంటే వేరే కొన్ని వ్యక్తిగత సమస్యలకి తావునిచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. విరుగుడు చేసుకోవడానికి కూడా 2 దశల వారీగా వీరికి తప్పకుండా అవకాశం ఉంది. ఇక మూడో కార్యక్రమమైనటువంటి ఏదైతే ఈ చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలు ఏదైతే ఉన్నాయో, ఈ శాతబడికి సంబంధించిన కార్యక్రమాలు కొంతమంది స్వార్థంతోనూ, ఒకరు బాగుపడితే గిట్టగా వారిని ఎలాగైనా నష్టం చేయాలన్నటువంటి దృష్టితోనూ, ఒక మనిషిని ఎలాగైనా పతనం చేయాలన్న ఆలోచనతోనూ, శత్రువులు వ్యాపారంగా, ఆరోగ్యపరంగా, ఆయుష్ ప్రభావంగా, అర్ధాయుష్గా కుటుంబం అంతా నష్టం చేయాలని పాలి వాళ్ళు, దగ్గర వాళ్ళు చేసేటటువంటి ప్రయోగాల వలన ఏదైతే ఈ శాతబడి ప్రయోగం ఉంటుందో, ఈ ప్రయోగం ఈ వృశ్చిక రాశి మీద చాలా తక్కువగా జరుగుతుంది. ఎందుకంటే వీరికి కాస్త ధైర్య ప్రభావంతో కొంత అతి తెలివితో ముందస్తు జరగబోయే పరిస్థితిని పసిగట్టగలిగేటటువంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురి మీద కూడా ఏదైతే ఈ చెడు ప్రయోగం అనేది ఇన్ఫ్యాక్ట్ వీళ్ళ మీద పడేది ఉంటుందో చాలా అరుదుగా జరుగుతుంది. కానీ అరుదుగా జరిగిన నాలుగు వైపులా నాలుగు మూలల నుంచి కూడా ప్రమాదం జరిగే బారిన పడే అవకాశం ఎక్కువగా, అంటే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, డబ్బు కానీ, ఆయుష్ కానీ, ఆరోగ్యం కానీ, కుటుంబం కానీ, ఇంట్లో ప్రాణనష్టం కానీ ఏదైనా జరగవచ్చు. కాబట్టి వీరికి జరిగే ప్రమాదం ఎంత మంత్రశక్తి చేసినా అది వారి మీద తక్కువ ఎఫెక్ట్గా అరుదుగా పడుతుంది. కాబట్టి అది అరుదుగా పడినా దాన్ని ఒక్కసారికి మించి ఎక్కువగా వీరి మీద ప్రయోగాలు చేయటం అనేది అసాధ్యము. ఈ ప్రయోగం చేసినప్పుడు ఏదైతే వీరి మీద ఏ కోణంలో అయినా సరే ప్రమాదాలు జరగవచ్చు. జరిగే ప్రమాదం చాలా బలంగా జరుగుతుంది. కాబట్టి ఆ బలమైన ప్రమాదం నుంచి బయటపడాలనుకున్నప్పుడు మాత్రము మీరు తప్పకుండా ఒకే అవకాశంలో మీకు జరిగే ప్రమాదాన్ని అంతా కూడా కట్టడి చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. అంటే డబ్బు పరంగా జరుగుతుంది కదా, డబ్బు వరకు మనం కాపాడుకుంటే సరిపోతున్నట్టు కాకూడదు. ఆరోగ్యం బాగాలేదు కదా, అది ఒకటే బాగు చేసుకుంటే సరిపోతున్నట్టు కాకూడదు. ఏదైనా సరే ఒక చెడు ప్రయోగం నుంచి కుటుంబంలో కానీ ఒక మనిషి జీవితంలో కానీ ఏ ప్రమాదం జరగకుండా ఉండటానికి దానికి అన్ని వైపుల దారుల్ని శాశ్వతంగా మీరు కట్టడి చేసుకోగలిగినట్టయితే దీని ప్రభావం మీ మీద నుంచి ఒక అవకాశమే ఇస్తుంది. ఆ ఒక్క అవకాశం నుంచి అందులోంచి బయటపడే ప్రయత్నం చేసుకుంటే చాలా తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకా మీకు ఈ సమస్యల మీద ఏదైనా అవగాహన తెలియకపోయినా, ఈ సమస్యలతో ఏదైనా బాధపడుతూ, ఇటువంటి ఏదైనా బాధాకరమైనటువంటి సమస్యలతో మీరు సతమతం అవుతూ ఏ విధంగా ఈ సమస్య నుంచి బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీకు తగిన సహాయము, సహకారము, సలహాలు, సూచనలు పూర్తిగా తెలియచేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.